అమరావతిలో ఎడ్యుకేషన్ హబ్ ఇప్పుడు డెవలప్ అవుతున్నటువంటి ఈ టైంలో అక్కడికి అంటే వచ్చేటువంటి యువత కానీ, అక్కడ విద్యను అభ్యసించేటువంటి యువతకు కానీ భవిష్యత్ అనేది ఎలా ఉంటుంది sir?
Okay, as it is ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఇండస్ట్రీస్ లేవు, వాటిని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు యూనివర్సిటీలో చేరిన స్టూడెంటు 4 సంవత్సరాల తర్వాత బయట వస్తారు. అప్పటికి నా ఉద్దేశంలో చాలా పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లో స్థాపింపబడతాయి, వాళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. అఫ్కోర్స్ అమరావతిలో చదువుకున్న వాళ్ళు వివిధ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ అవకాశాలని అందిపుచ్చుకుంటారు.
ఓకే. అలానే ఇప్పుడు అమరావతి మనం చూసినట్లయితే ఎడ్యుకేషన్ సెంట్రిక్గా వెళుతూ ఉన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే గవర్నమెంట్ నుంచి వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు కావచ్చు, లేదా మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా డిస్కస్ చేయడం ఏమైనా జరిగిందా సార్? ఇవి ఇలా ఉంటే బాగుంటుంది అని, ఎందుకంటే మీరు చాలా సీనియర్ పై సో అంటే మీరు కూడా చాలా చెప్పే ఉండుంటారు, ఎంతో మార్గదర్శకంగా నిలుస్తూ ఉన్నారు ఈ రంగంలో ఎస్పెషల్లీ. సో that's why.
పలుమార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఇటువంటి సమీక్షలు జరిగాయి. గత ప్రభుత్వ అంటే 2014-19లో జరిగాయి. ఇప్పుడు కూడా మేము మాకు కావాల్సినవి చెబుతున్నాము, వారు వాటిని వీలైనంత వరకు సమకూరుస్తున్నారు. మాకు ఎటువంటి సమస్యలు లేవు. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు కొన్ని లక్ష్యాల్ని ముందుంచుకున్నారు. ఏమిటంటే ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి అని.
అవును.
దానివలన రాష్ట్రానికి సంపద సృష్టింపబడుతుంది. సంపద సృష్టించిన తర్వాత ఆ సంపదను డెవలప్మెంట్కి, వెల్ఫేర్ మెజర్స్కి ఉపయోగించాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అట్లాగే పాపులేషన్ డైనమిక్స్, మేము మార్చిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము SRM University కలిపి we organised a conference on population dynamics and management. ఏమిటంటే యువత ఎక్కువ రాష్ట్రానికి ఉండాలి, వాళ్లే సంపదను సృష్టించేదానికి ముఖ్య కారకులవుతారు, కార్యకర్తలు అవుతారు అని పాపులేషన్ డైనమిక్స్ మీద కృషి చేస్తున్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గుడ్ గవర్నెన్స్ ఇవ్వాలి అని ప్రయత్నిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారంటే, ఎట్లయితే ఫార్మర్సు వర్షాల కోసం ఎదురు చూస్తుంటారో మంచి పంటలు అందించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు మంచి పాలన కొరకు ఎదురు చూస్తుంటారు. So that's how honourable chief minister Chandrababu Naidu aims at good governance.
అండ్ మీరు అంటే ప్రధాని మోదీ గారిని కూడా కలిశారు, కాంగ్రెస్ సైన్స్ దానికి మీరు అధ్యక్షత వహించారు. సో అంటే ఓవరాల్గా మనం చూసినట్లయితే కేంద్రం సపోర్టుతో ఉన్నటువంటి అమరావతి అంటే వారంతా ఎన్డీఏ కూటమి. సో ఇక్కడ ఇలాంటి అంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నటువంటి దానికి కేంద్రం నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ వస్తుంది అనుకుంటున్నారు? ఇంకా ఎలాంటి సపోర్ట్ వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ గ్లోబల్ ఎడ్యుకేషన్ హబ్గా మారే అవకాశం ఉంటుంది?
ఓకే, మంచి పాయింట్ రేస్ చేశారు. అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆ సత్సంబంధాల వలన పలు రంగాల్లో అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2 వారాల క్రితం ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆయన science and technology minister Jitendra సింగ్తో కలిశారు. 3-4 పాయింట్స్ రేస్ చేశారు. ఒకటేమంటే శ్రీహరికోట దగ్గర స్పేస్ పార్క్ డెవలప్ చేయాలి, దానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అంతేకాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్ట్రీ నుంచి అధిక వనరులు రాష్ట్రానికి, ముఖ్యంగా అమరావతికి సేకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరడం జరిగింది. అవి కూడా వారు ఒప్పుకున్నారు. ఆ విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తనకు కేంద్రంతో, నరేంద్ర మోదీ గారితో ఉన్న సత్సంబంధాల వలన రాష్ట్రాభివృద్ధికి, అమరావతి ముందుకెళ్ళటానికి ఎనలేని అవకాశాలని తీసుకొస్తున్నారు.
అలాగే సార్, చివరిగా అంటే ఒక యూనివర్సిటీ ఒక ప్లేస్లో వచ్చింది అని అంటే దాన్ని బేస్ చేసుకొని జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అసలు ఎలా ఉంటాయి సార్? అంటే స్టూడెంట్ అక్కడ చదువుకోవడము, జాబ్ కానీ లేదా ఇలాంటి డెవలప్మెంట్స్.
ఎప్పుడైతే ఒక విశ్వవిద్యాలయం స్థాపింపబడుతుందో చుట్టుప్రక్కల పలు రంగాల్లో అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా స్టూడెంట్స్ చదువుకుంటారు, వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కుంటారు. అది చుట్టుపక్కల ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు, నైబరింగ్ స్టేట్స్ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో ఉండొచ్చు. అవి కాకుండా అమరావతిలోని విశ్వవిద్యాలయాల చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎన్నో డెవలప్ అవుతాయి. For example, as I said, circular economy. ఎప్పుడైతే ఇంతమంది విద్యార్థులు, అధ్యాపకులు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటున్నారో వారి కొరకు హౌసింగ్ యాక్టివిటీ పెరుగుతుంది, షాపింగ్ పెరుగుతుంది, తర్వాత ట్రాన్స్పోర్టేషన్, ఇంకా పలు రంగాల్లో అభివృద్ధి జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని విశ్వవిద్యాలయాల్ని అమరావతికి ఆహ్వానించడం, సపోర్ట్ చేయడం, ఎస్టాబ్లిష్ చేసేందుకు కృషి చేస్తున్నారు. వారి ఉద్దేశం ఏమంటే 2029కి, అంటే వచ్చే 4 సంవత్సరాల్లో 2 లక్షల మంది విద్యార్థులు అమరావతిలో చదవాలి అని.
సో ఆయన సంకల్పానికి మీలాంటి వారి ఆలోచనలు కూడా తోడై డెఫినెట్గా కూడా అమరావతి గ్లోబల్ ఎడ్యుకేషన్ హబ్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank.